దేవదేవునికి అంకితం అవధానార్చన. భావ కైలాస దర్శనం శివపాదార్చన.
దేవాలయాల పరిరక్షణ, అభివృద్ధి అనే ఒక ధార్మిక సేవకు ఈ సంవత్సరంలో అవధానాల్ని అనుసంధానం చేస్తూ అవధానార్చన అనే ఒక ఈశ్వర ప్రేరితమైన ఒక దివ్య సంకల్పానికి శ్రీకారం చుట్టి చిరంజీవి శ్రీ కళ్యాణ్ చక్రవర్తి అవధాని ఆయన చేస్తున్న అవధానార్చనకు మీ అందరికీ మరొక్కసారి ఘన స్వాగతం.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవత్.
వజ్రము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, జంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు.
ఇక ఈ రోజు మనం వాక్కు ద్వారా దర్శించుకుని పునీతులం కాబోతున్న దేవాలయాన్ని పరిచయం చేయడానికి ప్రయత్నిస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్లో గౌతమి గోదావరి నది ఒడ్డున గోష్పాద క్షేత్రంలో విరాజిల్లుతున్న శ్రీరాయ రామానంద గౌడీయ మఠము అనే ఒక మఠాన్ని సంబంధించిన దేవాలయాన్ని ఈ రోజు మనం దర్శించుకోబోతున్నాం.
Kovur State Bank of India account number, IFSC number ఇవి అక్కడ నిమి మహారాజ్, వామన్ మహారాజ్, జనార్దన్ మహారాజ్ వారి ఫోన్ నంబర్లు కూడా ఇవ్వబడ్డాయి. మొట్టమొదటి పరిచయం సమస్యాపూర్ణం శ్రీనివాస్ బృందావనం గారు. దత్తపది అనే అంశాన్ని చెప్తున్న వారు గౌతమ్ లింగ గారు. ఈ గౌతమ్ లింగ గారు కూడా మన తటవర్తి గురుకులంలో ఒక శిష్యులు.
నమస్కారం.
వీరి స్వస్థలం ఖమ్మం, దక్షిణాఫ్రికాలో సాఫ్ట్వేర్ డెవలపర్ గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. లో డాక్టర్ నాగలక్ష్మి తంగిరాల గారు న్యూజిలాండ్ నుంచి. ఈవిడ న్యూజిలాండ్ లోనే మొట్టమొదటి శతక రచయిత్రి. ఆవిడ జనని అనే శతకం రాసి పబ్లిష్ చేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ పొందారు. న్యూజిలాండ్ నుంచి ఇంతకు ముందు ఎటువంటి శతకం రాలేదు. ఈవిడే మొట్టమొదటి తెలుగు శతకాన్ని రాశారు. నిషిద్ధాక్షరిలో భాగంగా గాడేపల్లి అపర్ణ గారు, వీరి స్వస్థలం రాజమండ్రి. వీరి వృత్తిరీత్యా ఇప్పుడు సింగపూర్లో నివాసం ఉంటున్న తెలుగు భాషతో ఎంతో మక్కువతోటి తన అవకాశం తెచ్చుకుని గురువుగారు పూసపాటి కృష్ణ సూర్యకుమార్ గారి దగ్గర ఛందోబద్ధమైన అభ్యసనం చేస్తూ పద్య రచనకి నాంది పలికి నల్లాన్ చక్రవర్తులు శ్రీరామ్ చక్రవర్తి గారి దగ్గర వ్యాకరణం నేర్చుకుంటున్నారు. తర్వాత అంశం న్యస్తాక్షరి. ఈ అంశాల్లో ఈ రోజు మన ముందుకు పృచ్ఛకులుగా వస్తున్నవారు డాక్టర్ ఉషా శ్రీధర్ గారు. ఈ ఉషా శ్రీధర్ గారు, ఈవిడ గురించి మనం ఎంత చెప్పుకుంటే అంత చెప్పుకోవడానికి ఉంది. ఈవిడ ఆస్ట్రేలియా సాంస్కృతిక రంగానికి చిరపరిచితురాలు. వృత్తిరీత్యా గణిత శాస్త్రంలో PhD. ఆవిడ ఆచార్యురాలుగా ఆస్ట్రేలియాలో సేవలు అందిస్తున్నారు. జనరంజని సేవా సంస్థ ద్వారా ఎంతో సాంస్కృతిక సేవ కూడా చేస్తూ ఉంటారు. తర్వాత ఆసువు డాక్టర్ చారి ముడింబి గారు. వీరి జననం తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు గ్రామంలో పట్టణంలో పుట్టారు. విద్యాభ్యాసం అంతా రాజమండ్రిలో చేసినప్పటికీ IIT బాంబేలో PhD చేసి గత 30 ఏళ్లుగా మెల్బోర్న్ మహానగరంలో ఉంటున్నారు. చిత్రానికి పద్యం అంశంలో అన్నదానం దివాకర్ గారు. అన్నదానం దివాకర్ గారు ఆరేపల్లి అగ్రహారం, తెనాలి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ లో జన్మించారు.
నమస్కారం. నమస్కారం.
వీరి తల్లిదండ్రులు కీర్తిశేషులు వెంకట సుబ్రహ్మణ్య అవధాని, గంగా భాగీరథి సమానరాలైన జయలక్ష్మి అన్నదానం గారుల నాలుగవ కుమారుడుగా జన్మరీత్యా బాగా మైకాసురులు. సో ఈయనకి అప్రస్తుతం అనేది చక్కగా అమరినట్టు సరిపోతుంది అనమాట. దానికి తోడు ఆయన మంచి మనిషి కూడా. ఎన్నో వందల మందికి, వేల మందికి, నేను అలా చెప్తే మీకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కానీ ముక్కు మొహం తెలియని వాళ్ళకు కూడా ఫోన్ లో కొన్ని వేల మందికి కోవిడ్ టైంలో పగలు రాత్రి 24 అవర్స్ లో బ్రేక్ లేకుండా ఎంతో మందికి ఫోన్ ద్వారా డాక్టర్ గా సేవలు అందించి ఎంతో మంది కుటుంబ సభ్యుల్లో ఒకడయ్యాడు.
ఈ రోజు మన అప్రస్తుతం అనే అంశంలో మనకి పరిచయం కాబోతున్న డాక్టర్ రఘునందన్ రాయవరం గారు.
శ్రీకరి లోకపావని విశేష కవిత్వ వరప్రదాత్రి పద్మాకర సద్గురుత్తమ మహాత్మ్య విహారిణి బ్రాహ్మి ధారణాస్థోక నిధానునయ్యచల శోభ గణించగజేయుచున్ననున్ లోకమునందు సత్కవులలోనొకవానిగా నిల్పగోరెదన్.
మొదలు పెట్టాం. శ్రీనివాస్ గారు, మీరు సమస్యాపూర్ణంతో మొదలు పెడదామండి.
అవధాన్ గారికి, సభా సరస్వతికి నమస్కారం. నా సమస్య,
అయ్యా,
మంగళవాడు నీ మొగడు మానిని రుక్మిణి చింతయేటికిన్.
మంగళవాడు నీ మగడు మానిని రుక్మిణి చింత ఏటికి అంటారు కదా మీరు, ఇంకా చింత ఎందుకని?
అంతేనండి.
అయ్యా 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 అయ్యా, ఆయన సమస్య కంటే ముందు నాకు పెద్ద సమస్య ఉంది, తీరుస్తారా మరి?
మంగళవాడు నీ అయ్యా. <chuckles> మీకు సమస్య ఏంటండి బాబు? ఎందరో సమస్యలు తీర్చిన వారు చెప్పండి.
మరి చాలా రోజుల నుంచి నాకు ఎప్పుడు ఇది కొట్టుకుంటూనే ఉంటుంది నా బుర్రలో. ఏది ఎక్కువ భ్రమ అంటారు? అమ్మవారి కన్నులు సూర్యుడిగా పెట్టుకొని సూర్యాస్తమయం సూర్యోదయం అని మనల్ని భ్రమలో పడేసిన అమ్మ భ్రమణ గొప్పదా? మనం తయారు చేసుకునే చలనచిత్రాల్లో మనం చూసుకునేటటువంటి భ్రమ గొప్పదా? ఏది భ్రమ అసలు? ఏంటి మనల్ని ఏది భ్రమలో పడేస్తుంటారు ఎక్కువగా?
భ్రమింపబడడానికి సిద్ధంగా మన మనస్సును మనం పెట్టుకుంటున్నాం చూసారా, అదే భ్రమ, <chuckles> అదే గొప్పది.
భ్రమలు కలిగిన నాడు బ్రహ్మ అవుతా అన్నారండి.
<laughs> ఎందువల్ల అంటే ఇప్పుడు కనీసం భ్రమాన్ని గుర్తించడం కూడా గొప్ప విశేషమే అండి. చాలా మంది ఏమనుకుంటారంటే నాకు అన్నీ తెలుసు అనుకుంటారు. వారిని ఆ భ్రమ కూడా ఏం చేయలేదు పాపం. భ్రమలో ఉన్నారని గుర్తిస్తే అది మొట్టమొదటి మెట్టు సాధనలో. రంగడు మాధవుండనుచు రంజన నందిన వాసుదేవుడే అంటూ ఉత్పలమాల పద్యంలో ఉత్పలమాల పాదం ఇచ్చారు. మంగళవాడు నీ మగడు మానిని రుక్మిణి చింత ఏటికిన్ అన్న శ్రీనివాస బృందావనం గారి.
ఇది కేపు టౌను, డర్బను లేదా దర్బను.
అది బాగుంది.
నయస్న,
నయస్న ఏంటిది?
నా యాస్న, నయస్న.
సరే.
టెంబీసా లేదా తెంబీసా. సీతమ్మ వారు దూరమైనప్పుడు శ్రీరాముడి మనోవేదన ఏదైనా వృత్తంలో వివరించు.
ఓహో, ఏమండి మరి మీది? నా మనసంత నిండె నయ స్నానము పానము స్నానము పానములందు చిక్కదే.
ఈనాడు నా వర్ణనాంశము అంశము ఏది అనే దానికి జనరల్గా మీకు మనము అవధానము అంటేనే అది సాధ్యం కానిది సుసాధ్యం చేస్తారు, అసాధ్యమైనా సరే దాన్ని సుసాధ్యం చేస్తారు అవధానం. వర్ణము వర్ణానికి అతీతమైనది, ఊహానికి అతీతమైనది అయిన అంశం మీద వర్ణించవలసిందిగా మనం చేసుకుంటున్నాం.
దానికి సమాధానం.
ఓ తప్పకుండా. ఇదిగో నేతి నేతి అనుచు నియతితో వేదముల్ ఆట వెలది మీకే.
అవధాని గారు ఈ రోజు నిషిద్ధాక్షరి అంశానికి గాను మండుటెండలు, మామిడి పళ్ళు, మంచి ముహూర్తాలు, మల్లెపూలు ఈ నేపథ్యంలో వేసవిని
గ్రీష్మం
గ్రీష్మ తాపాన్ని కందపద్యంలో వర్ణించవలసిందిగా కోరుకుంటున్నాను. మొదటి అక్షరం మా నిషేధం.
మా నిషేధం. సరే.
మామిడి పండు లేని మాలేని మామిడి పండు.
వావ్! <laughs> దీర్ఘంతో కూడిన రేఫ. రా.
జ.
మా.
నా.
వ.
తా.
తా.
తా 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 తాలో తా.
ఓహో! ల. లా కింద లా ఒత్తు. ల.
మా అండి, మా.
భ.
రా.
రా ఇచ్చారు కదా! నీ.
వా.
దౌ.
ఏంటండి?
దౌ దౌ నీదౌ అన్నమాట. నీదౌ.
నీదో.
రామావల్లభ నీదౌ.
అక్షరి ఉషా శ్రీధర్ గారు, మా మీరు సిద్ధంగా ఉంటే వచ్చేసేయండి.
మనందరికీ మాత కంచి కామాక్షి కోరికలు తీర్చే అమ్మ. నా అదృష్టం కొద్దీ గత వారం ఇదే రోజున ఆమె సన్నిధిలో కూర్చుని అభిషేకం చూసే అదృష్టం కలిగింది. కాంచీపురాశ్రితే దేవి కామాక్షి సర్వమంగళ చింతా తన్మాత్ర సంతుష్ట చింతితార్థ ఫలప్రద. ఆమెనే ప్రార్థించాను. ఆమె అన్నది, కళ్యాణ చక్రవర్తి కోరిన కోరికలన్నీ ఇవ్వడానికి నేను పంపించాను, అంచేత నువ్వు అడగవలసింది అడగొచ్చు అని చెప్పి ఆ మాత చెప్పింది. ఆమె ఏ రకంగా భక్తుల హృదయాల్లో తళతళలాడతారో ఆ తా ళ తాళ మొదటి పాదంలో మొదటి అక్షరం తా,
హ్మ్. హ్మ్.
రెండో పాదంలో రెండో అక్షరం ళ, మూడో పాదంలో మూడో అక్షరం తా మళ్ళాను, నాలుగో పాదంలో నాలుగో అక్షరం ళ.
హ్మ్. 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 తళతళలాడుచు మదిలో కందపద్యం అండి అది.
చారిక్ ముడుంబి గారు మీరు సిద్ధంగా ఉంటే.
ఉన్నానండి. కాశీ విశ్వనాథుని ఆలయాన్ని మోడీ గారు చాలా సుందరంగా తీర్చిదిద్దారు.
హ్మ్.
అది చూసి పులకించిన పార్వతీదేవి గారి హృదయంలోంచి ఏమొచ్చిందో ఒక పద్య రూపంలో.
హ్మ్. కాశీక్షేత్రము సత్వమూలమది లోకంబందునన్ శాంతి సంకాసుల్, శాంతి ప్రకాశులు అన్నమాట. లోకంబందునన్ శాంతి సంకాసుల్ మౌనులు సిద్ధ యోగి విభు సిద్ధయోగి విభులున్ శాంతి సంకాసుల్ మౌనులు సిద్ధయోగి విభులున్ అయకం కైవల్య సంధాయకం. సంధాయకం బౌ అని మళ్ళీ బౌ అనే పదం కిందకు వస్తుంది. సంధాయకం బౌ శర్వాధ్వము కాశీక్షేత్రము శర్వాధ్వము శర్వుని యొక్క దారి అన్నమాట. సంధాయకం బౌ శర్వాధ్వము ప్రాస శ మళ్ళీ వచ్చింది. శర్వాధ్వమునందు సాగు నటులన్ బౌలో ఔకారం ఉంది వల్ల బౌ శర్వాధ్వమునందు సాగు నటులన్ యజ్ఞేశుడే యజ్ఞేశుడు యా బౌకి యాకి మీకు యతి యజ్ఞేశుడే మోదితుండై పెట్టండి. యజ్ఞేశుడే మోదితుండై శర్మంబును పంచగా జగతిలో నానందమే నిత్యమౌ.
చక్కగా ఉంది. ఇక చివరి అంశం చిత్రానికి పద్యం. శ్రీ అన్నదానం దివాకర్ గారు.
ఓకే అండి, బాగుందండి.
తనువునందు నిలుచు ధర్మమూర్తి కొలుచువారు కొలుచువారు నాడు కొల్లలై ఉండగా. అలాంటి వాటిని కొలిచేవారు అప్పుడు నాడు అన్నాను. కొలుచు కొల్లలై ఉండగా.
కొల్లలై ఉండదు.
కొలుచువారు నాడు అన్నారా?
నాడు కొల్లలై ఉండగా విలువ తగ్గెనేడు విలువ తగ్గెనేడు కలియ పెరుగా.
అంటారంటారా? ఎన్నో లోకాలు ఉన్నాయి కదా, కింద 7 పైన 7 ఏదో చెప్తుంటారు కదా, మనకి ఎందుకు ఎప్పుడు ముల్లోకాలు ముల్లోకాలు అంటుంటారు?
అంటే మనకు వరాలు ఇచ్చేది పాపం వీళ్ళ ముగ్గురే కాబట్టి మూడు లోకాలని వాళ్ళతో సరిపెట్టుకున్నాం. కారణం వెనకాల నుంచి చేసుకున్నాం.
ధారణ ధారణ.
జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపరితః దాసోహం కోసలేంద్ర రామస్య కృష్ణకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహర్తః పాదపయస్య సహస్రశః అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య మైథిలీం సమృద్ధార్థోగమిష్యామి విషతాం సర్వరక్షసాం.
తళతళ తళతళలాడుచు మదిలో కళయై చిద్రూపదేవి కామాక్షి బుధావళి తరించగ వెలయున్ కళకళ సార్థకముగాగ కవి జన్మంబే. నిషిద్ధాక్షరి వారు. రామావల్లభనీదౌ రామావల్లభనీదౌ కామారి దివ్య సాధక శ్రీధారల్ క్షేమాధ్వతాపమున్ వే మామామిడి పండ్ల రసము మన్నన నిడుమా అనుకుంటూ అది తర్వాత నేతి నేతి వర్ణనాంశం. నేతి నేతి అనుచు నేతితో వేదముల్, నేతి నేతి అనుచు నేతితో వేదముల్ వర్ణనములు చేయు, నేతితో వేదముల్ వర్ణనములు చేయు పరము పిలువ పద్యపాదమందు పట్టుబడిను చూడ కేలి కట్టుబడిన కృష్ణుభంగి అనుకుంటూ వర్ణనాంశం అయిపోయాక ఇప్పుడు తర్వాత వచ్చేది దత్తపదివాంశం. నా మనసంత నిండెనయ స్నానము పానములందు చిక్కదేమో మరి దర్భనో శిలనో ఊగిసలాడుచునుంటి మాధవీ ప్రేమ చరిత్రలో, మాధవీ ప్రేమ చరిత్రలో వెతల పేరును, మాధవీ ప్రేమ చరిత్రలో వెతల పేరును, వెతల పేరును చూపుటకే పుటౌను లో క్షేమము నీ క్షేమము లో క్షేమము గూర్చు నీ తలపు సీతయ లేదనుటన్ పసన్గొనున్ అనుకుంటూ దత్తపదాంశం అయిపోయింది. తర్వాత సమస్యాపూర్ణం. సమస్యాపూర్ణం వారి రంగడు మాధవుండనుచు రంజన నందిన వాసుదేవుడే ముంగిలి ముంగిలి నిల్చు దివ్యమగు ముగ్గుగా నీ తిలకంపు శోభగా సంగమునుండ కల్పతరు సత్వ రంగడు మాధవుండనుచు రంజన నందిన వాసుదేవుడే ముంగిలి నిల్చు దివ్యమగు, ముంగిలి నిల్చు దివ్యమగు ముగ్గుగా నీ తిలకంపు శోభగా సంగమునుండ కల్పతరు కల్పతరు సత్వపు సౌరభమేల బాల ప్రేమన్ గలవాడు నీ మగడు మానిని రుక్మిణి చింతయేటికిన్.
దేవదేవునికి అంకితం అవధానార్చన. భావ కైలాస దర్శనం శివపాదార్చన.